గారు చాలా రోజుల నుంచి మాట్లాడుకుంటున్నారు ఈ పైరసీ కోసం. ఫైనల్గా ఐబొమ్మ నిర్వాహకుడు రవిని అదుపులోకి తీసుకోవటం, తర్వాత కొంత ఈ వ్యవహారం ముందుకెళ్ళటం అనేది కొందరు అందరూ welcome చేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, అదే ఐబొమ్మ రవిని ప్రేక్షకులు, మెజార్టీ నెట్జన్లు ఒక రాబిన్ హుడ్తో ఒక హీరోగా పోల్చుతున్నారు. సినిమా వాళ్ళు రెమ్యునరేషన్లు తగ్గించుకోరు, సినిమా వ్యయం తగ్గించుకోరు, అలాగే సినిమా థియేటర్లు సంబంధించి టికెట్ల ధరలు తగ్గవు, సినిమా థియేటర్లో దొరికే పాప్కార్న్ కానీ అలాంటివి ఏమీ తగ్గటం లేదు, వాటిపై దృష్టి పెట్టరు, పైరసీపై దృష్టి పెడితే చాలా అన్న ప్రశ్న ఇప్పుడు వాళ్ళ వైపు నుంచి ఎక్కువగా నెట్జన్స్ ప్ర ప్రస్తావిస్తున్నది. దీనిపై ముందు ఏం చెప్తారు సార్?
అండి నమస్తే. ముందుగా ఈ ఎవరైతే కామన్ మ్యాన్ రేట్లు ఎక్కువ ఉన్నాయని కంప్లైంట్ చేస్తున్నారో అది మేము చెప్తున్నాం అండి. హండ్రెడ్ పర్సెంట్ హై రేట్స్ ఉండడం వల్ల డెఫినెట్లీ వాడు థియేటర్ రావడానికి డిస్కరేజ్ అవుతున్నాడు, థియేటర్కి రావట్లేదు. అంటే ఇంత ముందు కన్నా వాకింగ్స్ తగ్గినాయి, ప్లస్ సినిమా వాల్యూమ్ పెరిగిందండి. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎవ్రీ వీక్ ఒకప్పుడు రెండు సినిమాలు మూడే ఉంటే ఇప్పుడు పన్నెండు సినిమాల దాకా వెళ్తుంది. ఈ గత వన్ మంత్ లోనే ఒకే ఒక్క రోజు పది పదకొండు సినిమాలు రిలీజ్ అయినాయి. అందులో ఒక నాలుగైదు సినిమాలు వచ్చినట్టు తెలుసు, మిగతా నాలుగైదు వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదు. అంటే ప్రజెన్స్ కూడా ఫీల్ అయ్యే పరిస్థితి లేదు.
ఓకే.
ఇంత హై వాల్యూమ్ సినిమాలు ఉన్నప్పుడు థియేటర్ వాకిన్స్ తగ్గినప్పుడు ఓన్లీ స్టార్స్ ఉన్న ఫిల్మాలు సినిమాలకే first one or two days walk-ins ఉంటున్నాయి. సినిమా అది కూడా బాగుందని జెన్యున్ గా టాక్ వస్తేనే థర్డ్ ఫోర్త్ డేకి పికప్ అవుతుంది, లేనప్పుడు లేదు. సో ఇండస్ట్రీ తీవ్ర సంక్షోభంలో ఉంది, అందులో డౌట్ లేదండి. అంటే out of two fifty films release అయితే ఇరవై సినిమాలు గట్టిగా గుర్తు పెట్టుకునే ఉంటాయి. ఒక రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై సినిమాలు అసలు అంటే వాటి ప్రజెన్స్ కూడా తెలియకుండా వెళ్ళిపోతున్నాయి. That's a very sad situation. ఇలాంటప్పుడు మనం what we have to do is, అంటే ఇండస్ట్రీ ఎఫోర్డబుల్ గా ఉండాలి, ఎవరికైనా థియేటర్కి రావాలని అనిపించాలి. అంటే దాన్ని ఎంటర్టైన్మెంట్ గా దాన్ని స్వీకరించేలా ఉండాలంటే వంద రూపాయలు, నూట పాతిక, నూట యాభై ఉండాలి. అది ఒక ఐదు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు టికెట్ పెట్టి, అంటే అఫ్ కోర్స్ ఆ ఉన్నది నిర్మాత తను పెట్టిన డబ్బుని ఎలాగోలా వెనక్కి తీసుకోవాలని తను ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే ఓ సినిమాని ముప్పై నలభై కోట్లు అనుకున్నది ఓ twenty percent fifteen percent cost పెరిగినా కూడా తనకు అనుకోకుండా దాని మీద ఒక మళ్ళీ ఐదు పది కోట్లు పెరిగినప్పుడు ఎలా రికవర్ చేయాలనుకుంటున్నారు? థియేటర్ సిచ్యువేషన్ బ్యాడ్ ఉన్నప్పుడు సరే ఫస్ట్ త్రీ డేస్ లో ఓ పండగ సీజన్ లో రిలీజ్ చేశారు, దీపావళికో సంక్రాంతికో ఎన్కాష్ చేసుకుందామని ట్రై చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్ లో ఎప్పుడైతే ఒక కామన్ మ్యాన్ అంత పెట్టి వెళ్ళలేడో, ఓ ఐబొమ్మ లాంటి వాళ్ళు ముందుకు పిక్చర్ లోకి వచ్చి వాళ్ళు ఫ్రీగా చూపించినప్పుడు టెంప్ట్ అవుతారు. అంటే అది వాళ్ళు చేస్తున్నది రైట్ are wrong first అది సెకండరీ.
అవును.
ముందు వాడు టెంప్ట్ అయ్యి అటు వెళ్ళడానికి ఒక కామన్ మ్యాన్ పర్టికులర్లీ ఒక పదివేల రూపాయలు పదిహేను వేలు సంపాదించుకునే ఒక అతి సామాన్యుడు వాడు ఇంటి రెంట్కే ఆరు వేలు ఐదు వేలు పోతుంటే ఏం తింటాడు? అది చేయడం కరెక్ట్ కానే కాదు. కానీ క్రైమ్ ఎందుకు జరుగుతుందని అంటే ఫస్ట్ నా ఉద్దేశంలో టికెట్ రేట్ కొంచెం ఎఫోర్డబుల్ గా ఉండి, ఒక సినిమా అనేది మనకున్న ఎంటర్టైన్మెంట్ లో ఇండియాలో ఉన్న ఎంటర్టైన్మెంట్ ఏముందండి? ఏదైనా ఓ అమ్యూజ్మెంట్ పార్క్ వెళ్తారా, ఓ సర్కస్కి వెళ్తారా, లేకపోతే దేనికి వెళ్తారా, ఓ మాల్కి వెళ్తారా? వాళ్ళకు ఉన్నది మిగిలిందల్లా ఏదైనా పిల్లల్ని తీసుకెళ్తే వీకెండ్ లో నెలకు ఒక నా ఇన్ని సినిమాలు రిలీజ్ అయినప్పుడు నెలకు ముప్పై సినిమాలు రిలీజ్ అయితే ఒక మంచి సినిమాలు పర్వాలేదు అనుకో రెండు చూపించాలంటే దాన్ని తీసుకెళ్లేది కనుక వాళ్ళు ఒక ఫ్యామిలీ నలుగురు వెళ్ళి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు చూసి రాగలిగితే ఓకే. బట్ అదే మూడు వేలు అయింది అనుకోండి, అది కూడా నాలుగు సినిమాలు చూడాల్సి వచ్చింది అనుకో, ఆయన జీతం మొత్తం అటైపోయింది. సో వాళ్ళు ఇటు చేయడం జరుగుతుంది, వెరీ అన్ఫార్చునేట్. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అంటే ఎప్పుడైతే అన్లాఫుల్ థింగ్ చేశారో దాన్ని సమర్థించడానికి లేదండి. నేను పర్టికులర్లీ ఫిల్మ్ ఇండస్ట్రీ, నేను కూడా ఒక నిర్మాత కష్టాలు తెలుసు. This is definitely not right. ఒక నిర్మాత ఖచ్చితంగా సేవ్ అవ్వాల్సిన టైం అండి. నిర్మాత అనేవాడు ఏదో తన ఎంటర్టైన్మెంట్ కో, తను ఏదో డబ్బు సంపాదించడానికో, డబ్బులు బోల్డ్ తినేయడానికో, అంటే ఇవన్నీ ఇలా అనుకోవడానికి లేదు. కానీ తను అట్ the same time చాలా common workers, basic workers, daily wages వాళ్ళందరూ పనిచేస్తేనే సినిమా అవుతుందండి.
ఓకే.
ఇది పైకి గ్లామరస్ గా కనిపించినా దాని వెనక చాలా కష్టం ఉంది, చాలా ఎఫర్ట్ ఉంది, అట్ the same time చాలా రిస్క్ ఉంది.
ఓకే.
సో దీనికి పెద్ద థ్రెట్ గా మారిందండి ఐబొమ్మ లాంటిది. ఇది డెఫినెట్లీ ఇది this has to be curbed అండి, అందులో డౌట్ లేదు.
ఓకే.
That is my నా ఆర్గ్యుమెంట్ అండి.
అంటే Raj Kandukuri గారు, పైరసీని ఎవరు యాక్సెప్ట్ చేయరు, అలాగే Ten TV కూడా దాన్ని ఎంటర్టైన్ చేయదు. iBomma Ravi దొరకటం అనేది ఒక బిగ్ వార్నింగ్. అయితే ఇంకా అలాంటి సైట్లు ఇంకా నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు ఐబొమ్మ పోయిన తర్వాత ఐబొమ్మ వన్ అంటున్నారు, మూవీ రూల్స్, తర్వాత ఇప్పుడు పోలీసులు లేటెస్ట్గా చేస్తున్న దర్యాప్తులో నెంబర్ ఆఫ్ సైట్లు ఇంకా ఉన్నాయంటున్నారు. వాళ్ళని పట్టుకోవటానికని కరేబియన్ ఐలాండ్స్కి వెళ్తే వాళ్ళు అక్కడి నుంచి యూకే పారిపోయారని లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సిఐడి కూడా రంగంలో దిగింది. అంటే ఒక రకంగా వేళ్ళుండుకుపోయింది అంటాం కదా, అట్లా వేళ్ళుండుకుపోయింది ఒక మర్రి వృక్షంలాగా ఈ పైరసీ అనేది. దాన్ని మనం అందరం ముక్తకంఠంతో ఖండించాలి. కానీ నేను స్ట్రైట్గా మీ కింద ప్రస్తావించిందే, అంటే పైరసీ మీద అంత దృష్టి పెడుతున్నప్పుడు మిగతా వాటి విషయంలో ఎందుకు నాన్ సీరియస్గా ఇండస్ట్రీ ఉంటుందన్నది ఇప్పుడు చర్చ. మొదటిది, ఎక్కువ మంది నెట్జెన్స్ కానీ పబ్లిక్ కానీ వ్యతిరేకిస్తున్నది రెమ్యునరేషన్స్. అంటే సినిమా యాక్టర్స్ అన్నేసి కోట్లు రెమ్యునరేషన్స్ తీసుకుంటున్నారు, వ్యయం పెరిగిపోతుంది. ఆ వ్యయం పెరిగిపోయి రేట్లు పెంచి మొత్తం అంతా భారం ప్రేక్షకుల మీద ఎట్లా వేస్తారన్నది తలెత్తుతున్న మొదటి ప్రశ్న.
అంటే దీనికండి ఇప్పుడు డిమాండ్ సప్లై క్వశ్చన్ అండి. ఇప్పుడు if you look at hero perspective, మనకు గట్టి మంది ఒక పాతిక మంది హీరోలు ఉంటే అందులో అఫ్ కోర్స్ ఒక పదిహేను ఇరవై మంది పది మంది సేలబుల్ హీరోస్ పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మార్కెట్ బాగుంది, ఓపెనింగ్స్ బాగున్నాయి, సినిమా ఆడినా ఆడకపోయినా ఫస్ట్ త్రీ డేస్ లో ముప్పై కోట్లు ఇరవై కోట్లు కలెక్ట్ చేసి దాని పొటెన్షియల్ బాగాలేకపోతే ఆ తర్వాత ఆగిపోవడం అయితే జరుగుతుంది. ఆ మాత్రం ఓపెనింగ్ తెచ్చుకునే హీరోలు కూడా లిమిటెడ్ గా ఉన్నప్పుడు, ఆ ఒక్కొక్క హీరోకి నలుగురు నిర్మాతలు లైన్ లో ఉన్నప్పుడు ఆ హీరో ఖచ్చితంగా will command the market. నాకు ఇవాళ నాకు మీరు వంద కోట్లు మీరు ఇవ్వండి, మీరు ఇవ్వకపోతే మీ వెనక ఇంకోళ్ళు ఉన్నారు, అతను మీరు కాదంటే నెక్స్ట్ ఇంకోళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు దిగి రావాల్సిన అవసరం లేదని నేను అనుకుంటానండి. ఎందుకంటే ఇప్పుడు this is business. వాళ్ళు చేసేది సంవత్సరానికి నేను రెండేళ్లకు ఒక సినిమా చేస్తాను, నాకు ఇంత రెమ్యూనరేషన్ ఇవ్వడానికి ఐదుగురు రెడీ ఉన్నారు, నేను ఇప్పుడు దిగి సంఘ సేవ చేయాలంటున్నారు వాళ్ళు. అంటే నా ఉద్దేశం ఎవరిని తప్పు పట్టద్దండి, వాళ్ళకి మీకు ఇష్టం ఉంటే చేయండి అన్నట్టుగా వాళ్ళు ఉన్నప్పుడు ఎవరిని నేను ఇందులో తప్పు పట్టను, that's up to them. కాకపోతే మనం హీరోకి అంత ఇచ్చినప్పుడు మిగతాది కాస్ట్ కంట్రోల్ కనుక కరెక్ట్ గా విత్ ఇన్ టైంలో చేసుకుని ప్రొడక్షన్ కంట్రోల్ కరెక్ట్ గా ఉండి ఈ బడ్జెట్ ఇతని మార్కెట్ ఇంత ఉంది, ఇతని శాటిలైట్ ఇంత ఉంది, మనం చేసే రిస్క్ అల్లా ఈ ట్వంటీ పర్సెంటే అన్నది కంటెంట్ లో అది రిస్క్ ఉంటుంది.
ఓకే.
అలా చేసి ఎవరన్నా చేయగలిగితే అది రుద్దినట్టు అవ్వదు. అట్ the same time వాళ్ళే ఉంటున్నారంటే నేను జెన్యున్ గా నిర్మాతలు అడిగేది ఏంటంటే, మీరు ఇంతంత కాస్ట్లు పెట్టినప్పుడు, ఇంత హై టికెట్ పెట్టినప్పుడు ఫస్ట్ వన్ ఆర్ టూ డేసే పెట్టండి. Friday, Saturday, Sunday three days పెట్టండి. మండే నుంచి రేట్స్ తగ్గించండి. సో that at least మనమే రిస్క్ లో ఉండం కదా. మనం ఇప్పుడు హై ప్రైజెస్ ఎప్పుడైతే పెట్టామో ఆ ఎఫోర్డబుల్ గా లేదు, నా నా రీచ్ లో ఆ సినిమా లేదన్నప్పుడే మనిషికి ఇటువంటి అంటే ఒక రాంగ్ వైపు వెళ్ళాలని ఒక థాట్ వస్తుంది కదా, అది డిస్కరేజ్ చేద్దాం. అలాంటప్పుడు ఈ క్లారిటీ లేకుండా ఐఫోన్ లోనో దేంట్లోనో మామూలు ఇంట్లో కూర్చొని చిన్న ఐప్యాడ్ లో చూసే కర్మ ఎందుకంటే వీళ్ళకి? వాళ్ళకి నూరు నూట యాభై రూపాయల సినిమా ఉంటే ధైర్యంగా థియేటర్కి వస్తారు, హాయిగా ఏసీలో చూస్తారు, ఆ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేస్తారు కదా. అది మనం దూరం చెయ్యొద్దు అన్న నా కోరిక. సో that మళ్ళీ థియేటర్ బిజినెస్ పికప్ అవ్వాలి. ఇందులో డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్, యాక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరూ సర్వే అవుతారు కదా. That's my wish.
Okay, ఇప్పుడు మలయాళపు సినిమా ప్రస్తావనలు చాలామంది తెస్తున్నారు. అక్కడ వాళ్ళు తీసుకున్న రెమ్యూనరేషన్ తక్కువ, వ్యయం తక్కువ, అందువల్ల టికెట్ రేటుకి సంబంధించి అంత ప్రెషర్ ఉండదు కేరళ లాంటి రాష్ట్రాల్లో అనే చర్చ ఇప్పుడు నెట్జన్స్ మనకంటే ముందు వాళ్ళు ఎక్కువగా శోధిస్తున్నారు ఇప్పుడు ఇవన్నీ.
అంటే కంటెంట్ బేస్డ్ ఫిల్మ్స్ అండి అవన్నీ. అంటే hundred percent we have to accept Malayalam films లో కంటెంట్ డ్రివెన్ ఉంటున్నాయి మోస్ట్ ఆఫ్ it. మనది కాదని కాదు, మనది హీరో డ్రివెన్ హండ్రెడ్ పర్సెంట్. ఆ హీరోకి తగ్గట్టు ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ప్రేక్షకుల నుంచి. అతని ఫ్యాన్ బేస్ గురించే సినిమాలు తీస్తారండి. ఒక హీరో అని దగ్గర ఇటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు మీరు అతను తీసుకొచ్చి ఒక చాలా సాఫ్ట్ సినిమా చేశారనుకోండి, రిజెక్ట్ చేసేస్తారు నెక్స్ట్ డే. ఇప్పుడు ఒక హీరో మీద ఇటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, తన ఎలివేషన్ ఇలా ఉండాలి, ఇది ప్రేక్షకుడి నుంచి వచ్చిన డిమాండే. ప్రేక్షకులు ఇలా ఉండడం వల్లనే అటువంటి కథలు రాస్తున్నారు. ఈ స్పాన్ అక్కడ చూస్తే హీరోయిక్ ఎలిమెంట్ కన్నా కూడా స్టోరీలో ఉన్న స్టోరీ it self is a హీరోగా వాళ్ళు ట్రీట్ చేశారని నేను అనుకుంటే, if you look at films like Drishyam కావచ్చు, ఏమన్నా కావచ్చు, మలయాళం అండ్ తమిళ్ అవన్నీ వాళ్ళు మోర్ అండ్ స్టోరీ డ్రివెన్ గా వెళ్ళారు. అది మనం కూడా వెరీ గుడ్ స్టోరీస్ రాశారు మన వాళ్ళు ఇప్పటిదాకా, కాదన్ను. But South India is end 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 of the day it's ruling and whether it is Malayalam or Tamil or Telugu. అందులో నో డౌట్ స్టోరీ వైజ్ వాళ్ళు ఇంకొంచెం మోర్ బాగా గ్రిప్పింగ్ దీంతో వెళ్తున్నారు మలయాళీస్. అంటే మన దగ్గర ఏంటంటే హీరో మార్కెట్ is huge అండి. మన hero fan base is more, మన హీరోస్ వరల్డ్ వైడ్ యాక్సెప్టెడ్. అంటే వాళ్ళు కాదని కాదు, వాళ్ళు కూడా we have got super stars in Malayalam and ఇది. And Tamil is again extremely high అండి. ఇప్పుడు విజయ్ తలపతి లాంటి వాళ్ళు తీసుకుంటే వాళ్ళు they are ruling. So ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు స్కేల్స్ తగ్గట్టుగా హీరో తగ్గట్టుగా పెరుగుతాయి. అదొకటే, దాని తగ్గట్టు వెళ్ళడం వల్ల బడ్జెట్లు పెరిగాయి.
కానీ బడ్జెట్ పెరిగిందని ఆ భారం ప్రేక్షకుడికి మోయమంటే మోయని అంటున్నాడు.
అందుకనండి ఇప్పుడు ప్రేక్షకుడు మోయనప్పుడు నష్టపోయేది ఎవరండి? నిర్మాతే కదా.
అవును,
నిర్మాత will realise. నిర్మాత రియలైజ్ అంతకుముందు నాలుగు సినిమాలు చేతులు కాలేక కూడా ఐదో సినిమా కూడా పెద్ద హీరోతో పెట్టి మళ్ళీ అంతే నేను తీస్తాను అంటే ఈ ఇండస్ట్రీ అలా కమాండ్ చేస్తుందండి. ఇక్కడ whether it is producer or director or somebody ఆ గ్రూవ్ లో పడి అందులో వెళ్లాల్సిందే.
Okay.
కానీ నేను ఎవేగా నేను ఇందులోనే తీస్తానంటే ఫస్ట్ నేను అవే వెళ్ళి నేను చాలా సాత్వికమైన సినిమా తీస్తాను హీరోని పెట్టింటే వాళ్ళు డేట్స్ ఇవ్వకపోవచ్చు. ఒకవేళ ఆ హీరో తను ఒప్పుకుని వాళ్ళు ఇష్టం కొద్ది చేసినా థియేటర్ ప్రేక్షకులు రాకపోవచ్చు. So it is driven purely by demand and ప్రేక్షకుల విమ్స్ అండి. ఎండ్ ఆఫ్ the day ప్రేక్షకులు ఇలా కోరుకున్నారు కాబట్టి తీశారు.
Okay.
At the same time వాళ్ళు ఏమంటారంటే మేము ఇలా కోరుకున్నాం అలానే మా మీద మూడు వేలు టికెట్ పెడతారా అని అనొచ్చు. Correct, we have to support. End of the day cinema survive అయ్యేది ఒక కామన్ మ్యాన్ చేతిలోనే. ఇవాళ ఎవరైనా సూపర్ స్టార్ అయ్యారంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రేక్షక దేవుళ్ళ వల్లనే.
Okay.
మనం ఎండ్ ఆఫ్ the day ఒక ఓటర్ వచ్చి ఒక రాజకీయ నాయకుడు ఓటర్ని ఎలా అడుగుతాడో సినిమా రిలీజ్ అప్పుడు మనం వేడుకోవాల్సిన థియేటర్కి రండి అని. ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మనం చేసేది ఏంటి, మీరు రండి, ఆదరించండి, మీడియా సహకరించండి అని మీడియాను కూడా రిక్వెస్ట్ చేసుకుంటాం.
Okay.
Media plays a great role అండి. That's how it happening here.
Right. అంటే Raj Kandukuri గారు, మీరు దర్శకుడు, నిర్మాత, మీ పెయిన్స్ మీకుంటాయి, నేను కాదనటం లేదు. కానీ నెటిజన్స్ రేజ్ చేస్తున్న రెండో ఇష్యూ ఏంటంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటారు, ఒక సాంగ్ రిలీజ్కి ఒక పెద్ద ఈవెంట్ చేస్తారు, ఇట్లా ఈవెంట్లు అంటూ చేసుకుంటూ వ్యయం పెంచేసుకుంటున్నారు, అది కూడా తప్పే కదా అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఒక సాంగ్ అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే ఏదో హైప్ తీసుకురావాలండి. ఒక సాంగ్ రిలీజ్ అయింది అనుకోండి, సాంగ్ ఒక బడ్జెట్ పెట్టుకుంటారండి. ఇప్పుడు ఎలా ఉందంటే ఒక సాంగ్ మనం మార్కెట్లో రిలీజ్ చేయాలంటే మ్యూజిక్ డైరెక్టర్ ఫర్ ఎగ్జాంపుల్ ఐదు కోట్లు ఇచ్చి మ్యూజిక్ చేయించారనుకోండి. ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ పెద్ద డైరెక్టర్లు ఎవరైనా మూడు కోట్ల నుంచి ఐదు కోట్లు అవుతుంది ఒక సాంగ్ మ్యూజిక్ చేయాలంటే. దాంట్లో నాలుగు పాటలు ఐదు పాటలు ఉన్నాయి. ఆ సాంగ్ ని మీరు వైరల్ చేయాలి, పబ్లిక్ లోకి పుష్ చేయాలి అంటే డిజిటల్ మీడియం వాడుకోవాలి, డిజిటల్లీ పుష్ చేయాలి, దానికి ఈవెంట్స్ క్రియేట్ చేయాలి, దానికి reels, content, whatever it is create చేయాలి. ఇదంతా ఈ హైప్ చేయడానికి అవుతుంది. అప్పుడే సాంగ్ దాంట్లోకి వెళ్తుంది, సాంగ్ వల్ల థియేటర్కి పుల్లిన్ వస్తుంది. ఇదంతా ఒక స్ట్రాటజీ అండి. ఇవన్నీ ఏదైనా ఎండ్ ఆఫ్ the day మనం నిర్మాతతోటి అంటే నిర్మాత పడే స్ట్రగుల్ కిందనే ట్రీట్ చేస్తాను నేనైతే. బట్ ఈ స్ట్రగుల్లో నిర్మాత తను పెట్టింది వెనక్కి తీయలేకపోతున్నాడు అప్పుడప్పుడు. బట్ ఈ గేమ్ ఈ రేస్ లోంచి తప్పించుకుని విడిగానే వెళ్ళి చేయడానికి ఇక్కడ లేదండి. అది చిన్న సినిమాకి మేబీ పాసిబుల్. ఒక ఐదు కోట్లు మూడు కోట్ల చిన్న సినిమా చేశారనుకోండి, దానికి ఓపెనింగ్స్ అద్భుతంగా ఎగబడి రావడానికి అవకాశం లేదు అన్లెస్ ఒక కంటెంట్ బాగుండాలి. ఫర్ ఎగ్జాంపుల్ లిటిల్ హార్ట్స్ అనే సినిమా మొన్న వచ్చిందండి. అది ఓపెన్ అయిన రోజు దానికి ఏమీ లేదు, బానే ఉందేమో అని అనుకున్నారు. మధ్యాహ్నంకి పికప్ అయింది, నెక్స్ట్ డేకి పికప్ అయింది, విపరీతంగా ఆడింది. కోర్ట్ అనే సినిమా నానిగారు తీశారు, ఎంత బాగుంది, ప్యూర్లీ కంటెంట్ డ్రివెన్.
అవును
దాంట్లో సూపర్ స్టార్స్ ఎవరు లేరు, అంత కొత్త వాళ్ళు.
అవును.
అంటే కంటెంట్ తో అలా ఆధారపడి తీసే సినిమాలు తక్కువ బడ్జెట్ లో ఐదు పది కోట్లు తీసే ఉన్నాయి. బట్ దానికి ప్యూర్ కంటెంట్ ని మార్కెట్ లోకి తీసుకెళ్లి ఇది బాగుందని మౌత్ వర్డ్ స్ప్రెడ్ అవడానికి టైం పడుతుంది.
ఓకే.
ఇదంతా ఒక స్మాలర్ గేమ్. బిగ్గర్ గేమ్ హీరోలతో చేసింది ఎప్పుడు కూడా. ఓన్లీ థింగ్ is దానికి హైప్ మార్కెటింగ్ దానికి తగ్గట్టుగా ఆ స్ట్రాటజీ ప్రకారం చేయాల్సిందే.
ఓకే.
నిర్మాత ఆ రిస్క్ భరిస్తూనే ఉన్నాడండి. That's happening.
okay. గారు, ఇంకో కీలకమైన అంశం ఏంటంటే టికెట్ల ధరలు, రెమ్యునరేషన్స్ మనం మాట్లాడుకున్నాం. ప్రధానంగా ఈ థియేటర్లలో ఆల్రెడీ మనం కొనే పాప్కార్న్, సమోసా, వాటర్ బాటిల్ వీటన్నిటికి సంబంధించి బిగ్ డిస్కషన్ నెటిజన్స్ ఇవన్నీ ప్రస్తావిస్తున్నారు గత మూడు నాలుగు రోజుల నుంచి. హైకోర్టు చెప్పినా కూడా అదేం అమలు అవ్వట్లేదు అనేది మరికొందరు అంటున్నారు. దీనిపై ఏం చెప్తారు సార్?
Hundred percent I strongly oppose అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓ సినిమాకి వెళ్ళడానికి ticket price itself is high అనుకుంటే పాప్కార్న్ కానీ టీ కాఫీ మూడు వందల డెబ్బై రూపాయలండి, కొన్ని చోట్ల ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
అవును.
పాప్కార్న్ లో మీరు దాంట్లో క్యారమెల్ ఏదో ఉంటుంది, అది five eighty rupees five seventy rupees. అంటే ఆ ప్రైస్ ఏంటండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చిన్న నాలుగు స్నాక్స్ కొనుక్కుని నలుగురికి నాలుగు కాఫీలు కొంటే two thousand eight sixty three thousand one twenty అయిందనుకోండి, అది క్రైమ్ అండి నా దృష్టిలో, క్రైమ్.
ఓకే.
అలాంటప్పుడే ఎవరికైనా కానీ కడుపు మండిపోతుంది ఇలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని రీజనబుల్ గా ఎందుకు చేయరు? సునీల్ నారంగ్ గారు ఏఎంబి ఓనర్ అయినా ఎంత రీజనబుల్ గా పెట్టారు ప్రైసింగ్ అండి. I was shocked. మొన్న నేను ఏఎంబీకి ఏదో సినిమాకి వెళ్తే నూట ముప్పై నూట యాభై రూపాయలు కాఫీ ఉంది, which is reasonable అండి. ఆ మాత్రం మీరు ఆ అంబియన్స్ లో అంత కాఫీ ఉందంటే that is reasonable. మూడు వందల డెబ్బై ఏంటండి? సో ఈ ప్రైసింగ్ ఏదైతే ఉందో, నేను ఐమాక్స్ లోనే చూస్తానండి సినిమా. రీజన్ ఏంటంటే ఐమాక్స్ లో చాలా రీజనబుల్, డెబ్బై రూపాయలు ఎంత ఉంటుంది, యాభై రూపాయలు ఎంత వాటర్ బాటిల్, అది కూడా పెద్దది ఇస్తారు. ఈ అఫోర్డబిలిటీ ఇది ఎందుకు చూడట్లేదు? ఎంటర్టైన్మెంట్ ఇది ఒక క్రైమ్ లో ఎందుకు చూస్తారు?
ఓకే.
ఇదొకటి పర్టికులర్ అంటే ఇది ప్రాబ్లీ డివేటింగ్ అవే ఫ్రమ్ ఇది, కానీ చూపిస్తుందండి, చూపిస్తుంది.
అంటే అది కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది కదా ఇండస్ట్రీకి సంబంధించి, మీ ఇండస్ట్రీని ఒక విలన్గా మిగతా ప్రేక్షకులు చూసే విషయంలో కానీ మీరు మరి మీరు ఒత్తిడి తెచ్చే వాతావరణం ఏమైనా ఉందా?
అంటే ఇక్కడ ఎవరి సెక్టర్ వాళ్ళదండి ఈ విషయంలో. ఇప్పుడు అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి సినిమా ఏదైతే థియేటర్ వ్యవస్థలో పీవీఆర్ సెక్టర్కి ఎవరు చెప్తారండి, ఎవరు కమాండ్ చేయగలరు? వాళ్ళు this is నా థియేటర్ చైన్ ఇలా ఉంది, మీ ఇష్టమైతే ప్లే చేసుకోండి, నా కాఫీ నా క్యాంటీన్ రేట్స్ ఇవన్నీ వాళ్ళు ఫిక్స్ చేశారు.
ఓకే.
దాని మీద కంట్రోల్ లేదు కదా. అది సెంట్రల్ గవర్నమెంట్ తేవాలి, ఎక్కడ తేవాలో తెలియదు, తేవాలి. ఇప్పుడు కొన్ని చోట్ల ఇప్పుడు ఎయిర్పోర్టే ఉందనుకోండి, ఎయిర్పోర్ట్ లో ఏమంటే మీరు చాయ్ పాయింట్ అని ఒక కాఫీ ఉందండి, బయట డెబ్బై రూపాయలు టీ, అది అది నాలుగు వందల ముప్పై రూపాయలు ఎయిర్పోర్ట్ లో అమ్ముతారు, బెంగళూరు ఎయిర్పోర్ట్. ఏంటండి అసలు చెప్పండి? ఇదే బయటకు వెళ్ళారనుకోండి, ఎయిర్పోర్ట్ బయట పార్కింగ్ లాట్ లో అమ్ముతాడండి వంద రూపాయలు తొంభై రూపాయలు కాఫీ అమ్ముతారు. ఎవ్రీవేర్ అవకాశం దొరికినప్పుడల్లా, లేకపోతే మనం ఇది కట్టడానికైనా కాస్ట్ రికవర్ చేస్తున్నారా?
ఓకే.
ఇది జరిగినప్పుడు hundred percent it has to be condemned అండి.
Right.
What is the coffee and popcorn rate అండి?
రైట్.